హాయ్ హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? రండి సరదాగా కాసేపు మాట్లాడుకుందాం. హాయ్. మీరు వస్తే సరదాగా కాసేపు అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? నేను ఫేస్ లైవే చేస్తానండి ఇప్పుడైతే. మీరు సపోర్ట్ చేస్తే.
ఓయ్. అన్నా.
హాయ్, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live. ఏం చేస్తున్నారు? మీరు కామెంట్ చేస్తేనే కదా నేను కనిపించేది. తిన్నారా? మీ భోజనాలు అయినాయా? హాయ్, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live. ఏం చేస్తున్నారు? బాగున్నారా? తిన్నారా? తెలుగులో మెసేజ్ చేయండి, కుదిరితే తెలుగులో మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ చేయొచ్చు కదండి, లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్, thank you.
తెలుగులో మెసేజ్ చేయొచ్చు కదండి. మరి తెలుగు మీడియమేనండి, ఇంగ్లీష్ మీడియం కాదు. తిన్నారా మీరు? ఈరోజు స్పెషల్ ఏంటి మరి? ఏం తిన్నారు? ఇట్లా ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నిన్నంతా నేను లైవ్కి రాలేదు, ఈరోజు అయితే లైవ్కి వచ్చాను. మీరు సపోర్ట్ చేయట్లేదు. మీరు ఇంగ్లీష్లో మెసేజ్ చేస్తే నాకు అర్థం కాదండి. తెలుగు ఆప్షన్ లేదా మీకు? సపోర్ట్ చేయొచ్చు కదా. ఏమంటున్నారండి? అర్థం కావట్లేదు. తెలుగు రాదా మీకు? నాకు ఇంగ్లీష్ రాదండి, మీకేమో తెలుగు రాదు, నాకేమో ఇంగ్లీష్ రాదు. సపోర్ట్ చేయడానికి ఇంకెవ్వరూ లేరు. ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి, సరేనా? లైక్ చేసి కామెంట్ చేయండి, కుదిరితే తెలుగులో మెసేజ్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం వచ్చినట్టయితే నా వీడియోస్ చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
హైడ్లో ఉండకండి, సపోర్ట్ చేయండి. మీరు చక్కగా తెలుగులో మెసేజ్ చేసినట్టయితే నాకు కూడా అర్థమవును, నేను కూడా చెప్పేదాన్ని. ఏం చేస్తావు, మీకేమో తెలుగు రాదు, నాకేమో ఇంగ్లీష్ రాదు. ఇంతకీ మీరు భోజనం చేశారా? మా భోజనాలు అయితే అయిపోయినాయండి. రేపటి కూరకైతే నేను చిక్కుడుకాయలు గెలుతున్నా.
శాంపిల్స్ తర్వాత ఇస్తాను బావా.
నాటు చిక్కుడుకాయలు మీకు ఇష్టమేనా?
భయపెడుతున్నావా?
పిల్లలకి స్కూల్స్ అయితే ఉన్నాయి కదండి, ఇంక నుంచి మార్నింగ్ మార్నింగే చూసుకోవాలి, సందకాడ చూసుకోవాలి కూర. రేపు మా కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా.
నువ్వేం చేస్తావు?
హాయ్ అండి, hi, good evening, welcome to our live.
నీ తెలివితేటలు నా దగ్గర చూపించుకు బావా. నేనేం బయటపడను.
Telugu thumbnail ఎక్కించుకోవచ్చు కదండి.
నీకు తెలిసిందో నాకు
హైట్లో ఉండకండి, 3 మెంబర్స్ చూస్తున్నారు కదా, సపోర్ట్ చేయొచ్చు కదా.
దేనికి? అవసరం లేదు.
అయ్యో నిన్నంతా లైవ్కి రాలేదు, ఈరోజు వచ్చింది, సపోర్ట్ చేయాలని ఏమైనా ఉందా మీకు అసలు? స్పెట్స్ అయ్యి. హాయ్, అదొకటే అర్థమవుతుంది నాకు. గుడ్ ఈవినింగ్ అండి.
Jyotsna, are you okay? Okay doctor. నాతో రండి.
ఒక 2 లైక్లు అయితే వచ్చినాయి. మరి ఇంకొకరు సపోర్ట్ ఎందుకు చేయట్లేదు? లైక్ ఇచ్చి వెళ్ళిపోయారా? ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి.
దానికి ఏం చెప్పి ఒప్పించావరా? ఏంటా నిజం? ఓహో, బాగానే భయపెట్టినట్టున్నా.
అయ్యో ఎందుకండి నాకు అర్థం కావట్లేదు.
ఈ శాంపుల్స్కి
మీరు సపోర్ట్ చేస్తున్నారని అర్థమవుతుంది.
అసలైన వారసురాల్ని ఎక్కడి నుంచి తీసుకురావాలి?
హాయ్, thank you అండి, సపోర్ట్ చేస్తున్నారు కదా.
అన్నయ్య చేసావా?
ముందే చెప్పారంట గండం ఉందని. అది సీరియల్ కాబట్టి చెప్పేస్తారు, రియల్గా ఎవరు చెప్తారు మరి?
అసలు సమస్య మొదలైంది అక్కడే గురుగారు.
సపోర్ట్ చేయండి, హైట్లో ఉండకండి. సరదాగా మాట్లాడుకుందామంటే ఎవరు సపోర్ట్ చేయట్లేదు. మీరు సపోర్ట్ చేస్తున్నారా నాకు అర్థం కావట్లేదు.
సీత చేతుల మీదుగా
ఈ భోజనం
ఏం చేద్దామంటారు చెప్పండి.
ఉంటే మా ఇంటికి ఈ అరిష్టం వచ్చుండేది కాదు.
అయిపోయిందా? ఆ?
జ్యోత్స్న, తప్పు చేసిన దీపం దేవతల చేత మాట్లాడుతుంటే ఎలా ఊరుకుంటావు డాడీ?
బాగోదు రేపటికి. పర్లేదు. అర 8 అయింది కదా, 8:30కి హెబ్బందా?
అలా మీరు అనుకుని హోమం చుట్టూ తిరగమని నేను చెప్పానా?
నాకు తెలదే.
లంచం తీసుకోవడానికి అన్నిటికీ ఊరుకోవడమే.
వస్తారా?
ఉన్నారా?
ఏ రాపిల్ల బాగోదు రేపటికి.
వారు చేయాల్సిన పని
ఉంటే రండి, సపోర్ట్ చేయండి. ఏం చేస్తున్నారు మీరు? భోజనాలు చేసారా?
ఆ సమస్యని ఇంకా పక్కనే పెట్టుకోవడం మూర్ఖత్వమే అవుతుంది.
మీరు వెంటనే.
చిట్టి ఏదో పెడతానన్నావు.
వెళ్ళిపోయారా? అయ్యో, ఏంటండి సరదాగా మాట్లాడుకుందామంటే ఎవరు రావట్లేదు.
దీని భవిష్యత్తు కాస్త ఇబ్బందికరంగానే ఉందమ్మా. సాలెపురుగుల్లో చిక్కుకున్న జీవిలాగా ఇబ్బంది పడుతున్నారు.
కనుపు చిక్కుడుకాయలో గింజలు అంటే బాగా అయితే ఇష్టమా, లేదంటే తప్పలుగా ఉంటే ఇష్టమా? అన్ని గింజలుగా ఉంటే ఇష్టం ఉండవు. మీకు ఎలా ఇష్టం?
రిపోర్ట్స్ రాగానే నువ్వు సుమిత్రక్క కూతురు కాదని తెలుస్తుంది. అప్పుడు ఈ ఊర్లో నువ్వు ఇబ్బంది పడడంలో అర్థం లేదు.
ఒరేయ్, ఏదో చేస్తుందిరా.
అవును గురుగారు.
మీకు ఎలా ఇష్టం చెప్పండి.
చిట్టి ఏదో చెప్తున్నావు.
అంతేనా గురుగారు? ఇంకేమైనా ఉందా? గడుస్తున్న కాలం కంటే గడవబోయే కాలం మరింత కష్టంగా ఉండే పరిస్థితి ఉంది.
3 lakhs వచ్చినాయి. ఎందుకు మరి కామెంట్ చేయట్లేదు? ఓన్లీ లైక్ ఇచ్చి వెళ్ళిపోతున్నారా? సపోర్ట్ చేయొచ్చు కదండి.
గురుగారు, మీరేమీ అనుకోనంటే మరో మాట అడుగుతాను. అడుగు బాబు. నా భార్య గర్భవతి. తను చాలా సంతోషంగా ఉండాలనుకుంటున్నాను.
సరే మరి అయితే నేను లైవ్ ఎండ్ చేసేస్తున్నా.
కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు తనకు అనుకూలంగా లేవు.
లాంగ్ వీడియోస్ కూడా చూడండి. మీరు కనుక ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్కి మన వీడియోస్ చూడండి.
తన మంచి జీవితంలో సంతోషంగా సుఖపడాలంటే
నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సరేనా? బాయ్ బాయ్ అండి.
ఒక్కసారి మీ భార్య మొహం చూసి
ఒకవేళ మీరు లైవ్ ఇప్పుడు ఈ లైవ్ని పోస్ట్ అయిన తర్వాత మీరు చూసినట్టయితే కామెంట్ చేయండి. నేను మళ్ళీ లైవ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? బాయ్ అండి. Bye bye.
ఇంటి బానిసగా చెప్పడం ఏంటి?